నమస్కారం. అంతటా వ్యాపించిన అచ్యుతుని ఆలయ దర్శనంతో ఆవిష్కరించే కార్యక్రమమే క్షేత్రయాత్ర. నృసింహ తత్వానికి ఇదో ప్రత్యక్ష వేదిక, వశిష్ఠుని తపోనిష్టకి పవిత్ర భూమిక, సాగర సంగమ సౌందర్యాలకి ప్రకృతి ఇచ్చిన నివేదిక వెరసి Antarvedi క్షేత్రంగా దర్శనమిస్తుంది.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो
అత్యంత ప్రాచీన వైష్ణవ క్షేత్ర విశేషాలు తలుచుకుంటూ తిలకిద్దాం.
Antarvedi దివ్య చరిత్రను వినగారండి. నారసింహుడు వెలసిన క్షేత్రం కనగా కదలండి. Antarvedi దివ్య చరిత్రను వినగారండి. నారసింహుడు వెలసిన క్షేత్రం కనగా కదలండి. వశిష్ఠ మహర్షి ఆశ్రమము Antarvedi. దేవగణాలకు అమృతమిచ్చిన Antarvedi. Antarvedi సర్వలోకాల పూజా స్థలమిది Antarvedi.
నృసింహ క్షేత్రాలలో విశిష్టమైన ఆలయం Antarvedi. నాసికా త్రయంబకంలో జనియించిన దక్షిణ గంగ గోదావరి.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
బాసర సరస్వతిని సేవించి, భద్రాచల రాముని పాదాలు తాకి, పాపికొండల్లో పాపాలు కడిగి, రాజమహేంద్రవర కోటిలింగాలను అభిషేకించిన గోదావరి తపన తీరలేదేమో. ఈ సాగర తీరంలో అంతిమంగా అనంతంగా లక్ష్మీ నృసింహస్వామిని సేవించి సంగమించింది.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
దైవం ఓ సాగరం. లౌకికంగా ఎంత ప్రవహించినా పురుషోత్తమునిలో ఐక్యం కావలసినదే.
नृसिंहः प्रचोदयात्।
యుగ యుగాలుగా ఈ ధర్మానికి సాక్షీభూతుడు సూర్యుడు. ఉదధిపై ఉదయాస్తమయాల విన్యాసంతో ఇదే విన్నవిస్తున్నాడు. ఆ విష్ణులీలా విలాసాన్ని స్మరించుకుంటూ అంతర్వేదిని దర్శించుకుందాం. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలానికి చెందిన గ్రామం Antarvedi.
ॐ उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः
నరసాపురం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది.
పౌరాణిక నేపథ్యంలో ఈ క్షేత్రగాథ మహోన్నతం.
प्रचोदयात्।
ఆమని సొగసుల్లో అణువణువు మహత్తరం. సనాతన ఋషి ధర్మానికి, సాంప్రదాయ వైదికతకు, భారతీయ సంస్కృతికి Antarvedi ఓ ప్రతినిధి. లక్ష్మీ నృసింహస్వామి దర్శనం, వశిష్ఠుని ఆశ్రమం, సాగర సంగమం ఇలాంటి అపూర్వ సమ్మేళనం భక్తులు ఇక్కడ చూడవచ్చు.
గోదావరి తరంగ తుషార సమ్మిళితమైన వాయులీలాలని ఇవిగో ఈ చెట్లే అంతర్వేదికి తీసుకువెళ్తాయి. ఆ ప్రాంగణానికి చేరుకోగానే ఇదిగో ఆ దివ్యక్షేత్రమంతా ఇలా కనువిందు చేస్తుంది. విశ్వశాంతికి సంకేతమైన సన్నిధిలా, ఆధ్యాత్మిక విశ్వరూపానికి పెన్నిధిలా కనిపిస్తుంది. పంట చేలల్లో నారుమళ్ల పచ్చదనాన్ని పరికిస్తూ, కొబ్బరి చెట్ల పలకరింపులు వింటూ, పూల మొక్కల స్వాగతాలు అందుకుంటూ ఇలా ప్రయాణిస్తూ శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయానికి చేరుకుందాం.
ॐ
ఇదే ఆలయ రాజగోపురం రమణీయంగా దర్శనమిస్తుంది.
वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
కృతయుగాలంకృతుడైన నరసింహునికి గోపురమైనందున సింహాసదృశ్య గంభీరంగా నిలిచింది.
वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्। ॐ उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
గోపురం పైనున్న ఐదు కలశాలు మనలోని అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలకు ప్రతీకలు. స్వామిలోని చైతన్యాన్ని తనలో నింపుకొని వెలుగులు కురిపిస్తున్నాయి.
ॐ नृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
గోపురాన్ని ఆనుకొని ఉన్న ప్రహరీ గోడ సమున్నతంగా ఉంటుంది. గోపుర పార్వశలో ఉన్న నృసింహ విగ్రహాలు శంఖచక్ర వరద అభయహస్తాలతో ప్రసన్నంగా సాక్షాత్కరిస్తాయి.
नृसिंहाय वज्रनखाय धीमहि तन्नो नृसिंहः
ఆలయం వెలుపల అర్చనకు అనువైన పూజా ద్రవ్యాలను విక్రయించే శాలలు ఉన్నాయి. లోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి భక్తులు ప్రణమిల్లుతారు. స్తంభో నిశ్చలః, స్తంభము స్థిరత్వానికి ప్రతీక, అచంచల భక్తితత్వానికి ప్రతినిధిలా ఉంటుంది. ఈ ధ్వజస్తంభం అగ్రభాగాన వైష్ణవ చక్రరాజం సుదర్శనం దర్శనమిస్తుంది.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
ఈ ఆలయ సమీపంలోనే నిత్య సుదర్శన హోమం జరుగుతుంది.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
ధనుజ సంహారపటువైన నృసింహుని ప్రధానాయుధం సుదర్శనం.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
సుదర్శన నృసింహులది ఒకే తత్వం. ఇద్దరూ జ్వాలామాలికాకుల సమస్త బ్రహ్మాండ మండలాకృతులే. ఈ హోమంలో పాల్గొన్న వారికి సమస్త శత్రు సంహారక్షమమైన శక్తి సిద్ధిస్తుందని వైష్ణవ సాధకులు చెబుతారు.
उग्रनृसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंहः प्रचोदयात्।
క్షేత్రయాత్రలో ఇప్పుడు ఒక చిన్న విరామం. క్షేత్రయాత్రకు తిరిగి స్వాగతం. ప్రముఖ క్షేత్రాలలో ప్రధాన ఆలయానికి అనుబంధంగా కొన్ని ఉపాలయాలు ఉంటాయి. Antarvedi లో వేణుగోపాల స్వామి సన్నిధి, హనుమంతుని మందిరం ఉన్నాయి. వైఖానస స్మార్త సాంప్రదాయాన్ని ప్రతిపాదించి ప్రసాదించిన విఖానసుని మందిరం ఇక్కడ ప్రత్యేకం.
ఆలయ ప్రాంగణంలోనే ఏకపత్నీవ్రతుడైన శ్రీరామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతుడై దర్శనమిస్తారు.
శతమానం భవతి శతా యత్పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోపస్సవితోత్పునః త్వచిద్రేణ పవిత్రేణ వసో సూర్యః సరస్విభిः మధువాదారదాయతే మధుక్షరంతి సింధవः
ఇది ఆలయంలో విశిష్టంగా కనిపించే విఖనసుని ప్రతిమ. సమస్త స్మార్త విధానాన్ని ప్రవేశపెట్టిన మూర్తి ఇతడు.
యథా న సుసగాససి యథా న సుఫలాససి ఓం
అభిషేక అర్చాదులనే లోకానికి అందించిన మూర్తికి ఇది అభిషేకం.
శ్రేష్టతమాయ కరుణాప్యాయ.
త్వమగ్నియా దేవభాగమూర్జస్వతి యోష్కభాయుదుత్తరకం సదస్తం విచక్రమాణస్త్రేదోరుగాయ విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో చిత్రే విష్ణోస్యోరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా తదస్య ప్రియమవిపాద. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకः శ్రీవైకుంఠభువనలోకం గమిష్యతి. తదిదంబరం పుండరీకం విజ్ఞానగణం తస్మాత్ తదిదావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనోహం. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సృష్టికి పూర్వమే శ్రీ మహావిష్ణువు భూలోకంలోకి అర్చారూపం దాల్చాలనేటువంటి ఉద్దేశంతో దేవతాది ఋషులందరినీ కూడా సమావేశపరిచి, నాకు ఇటువంటి ఉద్దేశం కలిగింది, భూలోకానికి వెళ్ళి నేను అక్కడ అర్చారూపం దాలుస్తానని చెప్పేసి ఆయన సెలవిస్తే, దేవతాది ఋషులందరూ కూడా భూలోకంలో సృష్టి లేదు, అక్కడికి వెళ్ళి మీకు ఆరాధన చేసేటువంటి వాళ్ళు ఎవరు, మిమ్మల్ని చూసేటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పేసి వారు ప్రశ్నిస్తే, అప్పుడు విశేషమైనటువంటి ఖననం చేశారట శ్రీ మహావిష్ణువు వారు. ఖననం అంటే ఆలోచన, విశేషమైన ఆలోచన చేసి ఒక రూపాన్ని సృష్టించి ఆ రూపానికి ఒక జీవం పోసి విశేషమైన ఖననం చేసి విఖనసుడు అని పేరు పెట్టారు. ఈ విఖనస పరంపర వచ్చేదే మా వైఖానసం. ఈ విఖనసాచార్యుల వారికి అర్చనా విధానం కానీ ఆగమాల్లో ఉండేటువంటి ప్రాయశ్చిత్తాలు, హోమాది యజ్ఞ యాగాది క్రతువులు అన్నీ చేయటానికి మీరు మీ శిక్ష పరమాణు చేత వైఖానస ఆగమ ప్రకారంగా కృష్ణాలయంలో ఆసేతు హిమాచల్ పర్యంతం తరతరాలు జరగాలని చెప్పేసి వారు ఆదేశించడం జరిగింది. ఈ విఖనసాచార్య స్వామి వారిని రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ప్రధాన దైవమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పవళింపు మందిరం. స్వామి నిత్య సేవలు సుప్రభాతంతో మొదలై ఏకాంత సేవగా పేర్కొనే పవలింపు సేవతో పూర్తవుతాయి.
రత్నాక్షదర్పదలనజ్వలనైకరూప అత్యుగ్రనేత్రయుగళాద్భుత శక్తి పూజ మౌనీంద్ర సంస్తుత గుణాకర దేవదేవ లక్ష్మీ నృసింహ భగవన్ తవ సుప్రభాతం. హేమచ్చ కశ్యప వరాహ నృసింహ వర్ణిన్ స్వామిన్ పరస్వత తపోధన రామచంద్ర తాళాంక కృష్ణ కరుణావతి బుద్ధ కల్కే లక్ష్మీ నృసింహ భగవన్ తవ సుప్రభాతం. శ్రీకూర్మనాయకవరైః సహ పూజితోగ్ర పంచామృతైః ప్రతిదినం పరిశాంతరౌద్ర ఉత్తిష్ట పూజ్య పరిపూజ్య పవిత్రపాద లక్ష్మీ నృసింహ భగవన్ తవ సుప్రభాతం. లవంగ ఘనసార సుగంధి తీర్థం గోదావరీ సరితి హేమ ఘటేషు పూర్ణం ధృత్వాస్తికాస్తవ పదోదకపానలుప్తాః తిష్టంతి హే నరహరే సుప్రభాతం. శ్రీవైష్ణవాః తవ పదాంకిత సుందరాంగాః షట్యాస్త్రపూర్ణ విదుషः సహ శిష్యవృందాః ధామాశ్రయంతి తవ మంగళవస్తుహస్తాః లక్ష్మీ నృసింహ భగవన్ తవ సుప్రభాతం. శ్రీమన్నారాయణ శ్రీలక్ష్మీ నృసింహ అశరణ్య శరణ్య అనన్య శరణ్య త్వత్పాదారవిందయుగళం శరణమహం ప్రపద్యే. విజయీ భవ దిగ్విజయీ భవ. ఈశాయ నారసింహాయ మంగళం. దేవాయ కమలాశ్రితవక్షసే వశిష్ఠపూజితాయాస్తు నారసింహాయ మంగళం. కర్ణావతం సప్రభయా భ్రాజమానముఖేందలే వాసిష్ఠాశ్రమవాసాయ నారసింహాయ మంగళం. కరయుగ్మధృతోదగ్రహ శంఖచక్ర విశోభినే నృసింహాకృతిరూపాయ రమానాథాయ మంగళం. కడిప్రదేశ సంలగ్న కనకోజ్వలవాససే అరుంధతీశ సేవ్యాయ నారసింహాయ మంగళం. ఆదిదేవాయ దేవానామాదిత్య సమతేజసే ఆదిత్యకులజాయాస్తు నారసింహాయ మంగళం. అత్యద్భుతాయ దేవాయ దివ్యసింహాయ విష్ణవే అమృతేశాయ సర్వాయ నారసింహాయ మంగళం. Antarvedi నివాసాయ హ్యనంతఫలదాయినే అదితేర్నందనాయాస్తు నారసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం.
నిత్య సేవలు పూర్తయిన తరువాత స్వామిని, దేవేరి అయిన రాజ్యలక్ష్మి అమ్మవారిని ఇక్కడే వేంచేపు చేస్తారు. ఇదే స్వామివారి ఉత్సవమూర్తి. అభయ వరద ముద్రలతో శంకు చక్రాలతో దర్శనమిచ్చే సుప్రసన్న మూర్తి ఈ నృసింహుడు. వశిష్ఠుడు తూర్పుముఖంగా తపస్సు చేశాడు. ఆయనకు సాక్షాత్కరించిన స్వామి పశ్చిమముఖంగా నిలిచాడు. ఇక ఆలయ ప్రాంగణం సొగసైన శిల్పకళా సంపదకు నిలయం.
గర్జించే సింహశిల్పాలు భయంకరంగా ఉన్నా శిల్పి చాతుర్యం వల్ల సుందరంగా కనిపిస్తున్నాయి. ప్రహ్లాదుణ్ణి కాపాడడానికి స్వామి స్తంభాన్నే చీల్చుకుని జన్మించాడు. ఈ స్తంభగర్భమే స్వామివారి సన్నిధి అన్నట్టుగా ఇవన్నీ ప్రశాంతతను వెదజల్లుతున్నాయి.
Antarvedi నృసింహస్వామి ఆలయ విశేషాలు మరిన్ని తెలుసుకునే ముందు ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. క్షేత్రయాత్రకు తిరిగి స్వాగతం.
గర్భాలయ విమానాలపై సాక్షాత్కరించే విగ్రహాలు జీవకళతో ఉట్టిపడుతున్నాయి. శ్రీకృష్ణుడు మురళీ మనోహరుడై ఉంటాడు. సమస్త సృష్టికర్త బ్రహ్మ. ఏ విగ్రహరూప అర్చనలు అందుకోకున్నా శిల్పరూపంలో ఇలా దర్శనమిస్తున్నాడు. ఇది వరాహస్వామి శిల్పం. వరాహస్వామి జ్ఞానప్రదాత. వేదభూమిని కాపాడడానికే అవతరించిన స్వామి ఓవైపు శేషతల్పంపై వయ్యారంగా పవళించిన నారాయణుడికి పాలపుంతలాంటి క్షీరసాగరం ఆవాసం. పదార్థ శక్తి సమ్మేళనంతో సాగిన సృష్టి రహస్యానికి సంకేతం ఈ చిత్రం.
అంతర్వేదిలో మరో రెండు విశేషాలు ఉన్నాయి. అవే అశ్వారూఢాంబిక అనే గుర్రాలక్క గుడి, మరోది వశిష్ఠాశ్రమం. ప్రధాన ఆలయానికి మైలు దూరంలో ఈ గుర్రాలక్క గుడి ఉంది. గ్రామదేవతగా ఇక్కడ వీరంతా ఆమెను పూజిస్తారు. ప్రధాన దేవతారూపాలే ఈ గ్రామదేవతలకు ప్రతిపాదిక అనటానికి ఈ గుడి ఓ సాక్ష్యం.
ఇది గుర్రాలక్క గుడి. Narasimha రక్తలోచనుణ్ణి సంహరించే సమయంలో ఈ అశ్వరూఢ అంబిక సాయపడింది. ఈ క్షేత్రంలో ఉపదేవతగా కొలువైయుంది.
ఇది వశిష్ఠాశ్రమం. ఈ Antarvedi లో నరసింహుడు వెలయడానికి ప్రధాన కారణం వశిష్ఠుడే.
నా పేరు వాడపల్లి బుచ్చి వెంకట కాళీ సత్య శేషాచార్యులు, బుచ్చిబాబు అంటారు. ఇక్కడ స్వామివారి ప్రధాన అర్చకుడిగా గత నలభై సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటున్నాను. ఇక్కడ స్వామివారు తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలం ఈ Antarvedi గ్రామంలో వేంచేయడానికి గల కారణం ఏంటంటే, వశిష్ఠ మహర్షి కృతయుగంలో రాజమండ్రి గౌతమి నదిలోంచి గోదావరి పాయని తీసుకొచ్చి ఇక్కడ సముద్రంలో కలిపి తపస్సు చేస్తుంటే హిరణ్యాక్షుడు కుమారుడు రక్త విలోచనుడు అనేటువంటి రాక్షసుడు ఇక్కడ ఈశ్వరుడికి తపస్సు చేసి వరం పొంది వర గర్వితుడై ఉన్నప్పుడు ఈశ్వరుడు ప్రేరేపణ చేశాట. ఏమనంటే, వశిష్ఠ మహర్షి వంద మంది సంతానం ఉంది, అక్కడ తపస్సు చేసుకుంటున్నారు తీర ప్రాంతంలో, వారి సంతానానందాన్ని సంహరిస్తే నీకు మంచి పేరు వస్తుంది. ఈ రాక్ష వశిష్ఠ మహర్షి సంతానాన్ని సంహరిస్తున్నట్ట. ఆ బాధలు పడలేక నరసింహస్వామి వారిని ప్రార్థించారు. ప్రహ్లాద వరదం విష్ణుం నరసింహం అపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపన్నార్తి నివారణం. వశిష్ఠ మహర్షి వారు ఎప్పుడైతే ప్రార్థించారో స్వామివారు ఎదురుగా ప్రత్యక్షం వారు, ఏమిటి నన్ను పిలిచిన కారణం అని. సరే, యుద్ధం మీరు తప్ప ఇంకెవరు చేయలేరన్నారు. సరే అలాగే చేస్తానని చెప్పేసి శంఖం పూరించేటప్పుడు రాక్షసుడు ఒక్కడే వచ్చాడు. చక్రం వదిలిపెట్టి యుద్ధం ప్రారంభించేటప్పుడు అతను రక్తం నేలమై పడేటప్పటికి ఒక ఇసుగురాణు తడిచేటప్పుడు రాక్షసై అతని తరఫున యుద్ధం చేస్తున్నాడు. ఇదేమిటి ఇలా ఉందని చెప్పేసి ఆయన దివ్య దృష్టిని చూస్తే అతడు ఈశ్వరుడు తపస్సు చేశాడు, వరం పొందాడు. వరప్రభావం వల్ల రక్తం నేలమై పడుతుంటే రాక్షసులు పుడుతూనే ఉంటారు. రక్తం నేలమై పడకుండా ఉండటం కోసం ఒక మాయాశక్తిని నిరూపించారు. ఆవిడ పేరు అశ్వారూఢాంబిక అంటారు. అశ్వం మీద ఆరూఢ అంబిక, గుర్రాలక్కన ఒక మైలు దూరంలో ఉంది ఇక్కడికి. సరే, ఆవిడ గుర్రం మీద వేగంగా వచ్చింది. ఏమిటి నన్ను పిలిచిన కారణం అంటే, యుద్ధం యుద్ధభూమి అంతా ఒకటే నాలుగు చాపేమన్నట. ఈ నాలుగు ఎదురు చాపింది, గుర్రం మీద వేగంగా తిరుగుతోంది. స్వామివారి గరుడ వాహనారూఢ రాక్షసులను అంతరిక్ష మార్గానికి తీసుకెళ్ళి సంహారం చేసి పడేసేటప్పటికల్లా నాలుగు మీద పడేవాడు చెత్త పారేసేది, రక్తం కింద పండించేది కాదు. ఎప్పుడైతే రక్తం నేల మీద పడలేదో రాక్షసోద్భవం ఆగిపోయింది. సరే, నన్ను పిలిచిన పని అయిపోయింది కదా, నాకు సెలవు ఇప్పించాలంటే, అలా కాదు, నేను రోజు కూడా అర్చన చేసుకునేలా ఉండాలని వశిష్ఠ మహర్షి తూర్పుముఖంగా కూర్చుని ప్రార్థిస్తే స్వామివారి ఎదురుండగా వెలిసారు. అందుమూలంగా స్వామి ఇక్కడ పశ్చిమముఖంగా ఉండటానికి కారణం. శ్రీమద్ పద్మాసనస్థం శశిహేమధవళం శాంతం ఆనందగంధం వామాంక ఆరూఢలక్ష్మీన్ వరకుచైగుళం న్యస్తహస్త ప్రశస్తం ఊర్ధ్వే శంఖం చ చక్రం దదతమభయహరం దక్షిణే సవ్యహస్తం వందే లక్ష్మీనరసింహం ప్రార్థించారు వశిష్ఠ మహర్షి వారి కృతయుగంలో. ఆయన కోరిక ప్రకారంగా స్వామివారి పద్మాసంగాను, ఎడం పక్కన తొడ మీద లక్ష్మీదేవి, అభయహస్తము శంఖచక్రాలతో సహా స్వామివారు అవతరించారు.
సరే, ఇలా ఉంటుండగా ఈ రక్త ఈ మాయాశక్తి మరి నేను ఈ రక్తం అంతా భరించలేకుండా ఉన్నాను, మరి నాగత్యంతరం ఏమిటంటే ఉత్తర దిశగా వదిలిపెట్టామని ఆ రక్తాన్ని వదిలిపెట్టడం ఒక కొస Antarvedi గోదావరిలో, రెండో కొస వైనతేయమని బెండమూర్లం గోదావరిలో కలిసింది. అమలాపురం దగ్గర ఉంది బెండమూర్లంక. ఆ వైనతేయ నది అంటే వశిష్ఠ మహర్షి రాజమండ్రి గౌతమి నదిలోంచి గోదావరి పాయని తీసుకొస్తుండగా గన్నవరం దాకా వచ్చాడు. గరుత్మంతుడు తనకు వెళ్ళిపోయేట ఒక గోదావరి పాయని. ఆ గరుత్మంతుడికి పేరు వైనతేయుడు అని కూడా ఉంది, అందుకని ఆ నదికి వైనతేయ నది అంటారు. రక్త ప్రవాహం అక్కడ దాకా వెళ్ళింది. రక్తం కదా మరి ప్రజలు నిషేధిస్తారేమంటే గండకీ నదిలో శాలిగ్రామాలు ఉత్పన్నం అవుతాయి, అలాగే నేను కూర్మావతారంగా అవతరిస్తాను స్వామి శిలారూపంలో రక్త ప్రవాహంలో అవతరించారు. ఎప్పుడైతే అవతరించారో రక్తం అంతా జలం కింద మారిపోయింది. ఇదంతా కృతయుగంలో జరిగింది. త్రేతాయుగం వచ్చేటప్పటికి రాముడు రావణాసుర సంహార అనంతరం గురువుల దర్శనానికి వస్తుంటే కొన్ని వేల నక్కలు ఎదురొచ్చాయి. నక్క శకునం వస్తే మంచిది, ఎందుకని కొన్ని వేల నక్కలు వచ్చాయి కనుక శకునం బాగుంది, శకునాల పల్లె అన్నారు. ఇప్పుడు సఖినేటిపల్లిగా పరిగణించబడుతోంది. త్రేతాయుగంలో రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇక్కడ వచ్చి స్వామివారి దర్శనం చేసుకెళ్ళినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ద్వాపర యుగం వచ్చేటప్పటికి అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ వచ్చి దర్శనం చేసుకెళ్ళారు.
ఇది ఆలయ సమీపంలోని గోశాల. గోసంపదని విస్తృతంగా వృద్ధి చేసే లౌకిక పూజామందిరమిది. కపిలగోవు పరమ పవిత్రం. ఈ క్షేత్రంలో స్వామి సేవలో పునీతమవుతుంది. గోక్షీర సంవృత్తమైన ప్రసాదమే నైవేద్యమవుతుంది, భక్తులకు ప్రసాదమవుతుంది. భక్తుల సదుపాయం కోసం భోజనశాల కూడా పాలకవర్గం నిర్వహిస్తున్నారు. ప్రధాన ఆలయానికి ద్వారం ఇదే. ద్వారానికి ఇరువైపులా జయావిజయులు సేవకులై తరిస్తూ ఉంటారు. ఇదే Antarvedi ప్రధాన దైవమందిరం. యుగ యుగాలుగా ధర్మాన్ని రక్షిస్తున్న, నడిపిస్తున్న సాక్షిదీప్తి శ్రీ లక్ష్మీ నృసింహ వల్లభుడు.
तन्नो नृसिंहः प्रचोदयात्।
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న భగవద్గీత వాక్యానికి అర్థం ఈ రూపం.
उग्रनृसिंहाय
మనలోని అసురభావాలను, హింసావృత్తిని శిక్షించి మనోప్రహ్లాదుణ్ణి కాపాడమని స్వామివారిని ప్రార్థించుకుందాం.
वज्रनखाय दयात्।
వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో Narasimha ప్రచోదయాత్.
नृसिंहाय विद्महे
ఇంతటి కట్టడాన్ని, ఈ మందిర నిర్మాణాన్ని అందించిన జమీందారు కృష్ణమ్మవారి చిత్రపటం చూసి కృతజ్ఞతలు చెప్పుకుందాం.
వేదగర్భమైన ఈ భూమిని బ్రహ్మయజ్ఞవేదికగా భావించిన క్షేత్రం Antarvedi. ఈ విశేషాలు తలుచుకుంటూ నరసింహుని సేవలో తరించండి. మరో క్షేత్రయాత్రతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
Dress courtesy by Shri Gadwal Weavers Society, Ameerpet.
Antarvedi దివ్య చరిత్రను వినగారండి. నారసింహుడు వెలసిన క్షేత్రం కనగా కదలండి. Antarvedi దివ్య చరిత్రను వినగారండి. నారసింహుడు వెలసిన క్షేత్రం కనగా కదలండి. వశిష్ఠ మహర్షి ఆశ్రమము Antarvedi. దేవగణాలకు అమృతమిచ్చిన Antarvedi.